శనగపప్పు బెల్లం పాయసం పండుగలప్పుడు ప్రసాదంగా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఎంతో ఈజీగా చేసుకునే అద్భుతమైన వంటకం. చాలా సింపుల్గా ఈ పాయసం ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం. శనగపప్పు బెల్లం పాయసం తయారీకి కావలసిన పదార్థాలు: 1 కప్పు శనగపప్పు, 1.5 కప్పు బెల్లం, చిన్న గ్లాసు సగ్గుబియ్యం, 2 టేబుల్ స్పూన్ల బియ్యపు పిండి, 1 టీ స్పూన్ యాలకుల పొడి, 1 స్పూన్ ఎండు కొబ్బరి, బాదం, జీడిపప్పు, ఎండు ద్రాక్ష. ముందుగా కప్పు శనగపప్పును నీటితో 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని 2.5 కప్పుల నీళ్లు పోసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. శనగపప్పు ఉడుకుతున్నప్పుడే ఒక గిన్నెలో బెల్లం వేసి నీళ్లు పోసుకొని బెల్లం కరిగేలా ఉంచుకోవాలి. కొంతమంది శనగపప్పు ఉడికిన తర్వాత డైరెక్ట్గా బెల్లం యాడ్ చేస్తారు. మేము కరగబెట్టిన బెల్లం నీటిని వేస్తున్నాం. ఇప్పుడు 15 నుంచి 20 నిమిషాల పాటు నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కొద్దిసేపు సన్నని మంటపై మరీ మెత్తగా అయ్యేలా కాకుండా ఉడికించుకోవాలి. శనగపప్పు ఉడికిన తర్వాత ఇందులో బెల్లం నీటిని వడగట్టుకొని కలుపుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో మెత్తగా దంచుకున్న యాలకుల పొడి, ముందే నీటిలో కలుపుకున్న 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని మరియు ఉడికించిన సగ్గు బియ్యాన్ని వేసి కలుపుకోవాలి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక చిన్న గిన్నెలో లేదా కడాయిలో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందులో ఎండు కొబ్బరి, బాదం, జీడిపప్పు, ఎండు ద్రాక్షలను సన్నని మంటపై వేగనిస్తూ రంగు మారగానే పక్కకు తీసి పాయసంలో కలుపుకొని పాయసం కూడా కిందకు దించుకోవాలి. ఈ శనగపప్పు బెల్లం పాయసాన్ని ప్రసాదంగా పెట్టవచ్చు. బంధువులు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇలాంటి స్వీట్ పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ పాయసాన్ని ఇప్పుడు చాలా తక్కువగా చేసుకుంటున్నారు. కొంచెం గోరువెచ్చగా లేదా చల్లగా అయిన తర్వాత తింటే అద్భుతం అనకుండా ఉండలేరండి. చిన్నప్పుడు మా నాన్నమ్మ కట్టెల పొయ్యిపై చేసేది, టేస్ట్ సూపర్గా ఉండేది. ఈ పాయసం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.